ఈ మొక్కజొన్న చేను పెట్టి 15 రోజులు అయితే అవుతుందండి. ఇప్పుడు వరకు అయితే ఏ మందు అయితే వేయలేదండి. ఇప్పుడు రెండో తడి అయితే పెట్టి ఈ 28 యూరియా అయితే వేస్తున్నామండి. 28 యూరియా మొక్కల మీద వేయడం వల్ల ఏం అవ్వదండి. చాలామంది అయితే మొక్కలు చచ్చిపోతాయని కామెంట్ అయితే చేస్తున్నారండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే తెలుగులో అయితే కామెంట్ అయితే పెట్టచ్చు. ఈ 28 యూరియా వేయడం వల్ల సావండి మొక్కలు. ఒకవేళ డిఏపి కానీ వేస్తే మొక్కలు అయితే మువ్వులు అయితే మారుతాయండి. డిఏపి అయితే వేయొద్దండి ఫస్ట్ కోట. 28 యూరియా వేయడం వల్ల మొక్కలకి స్పీడ్గా అయితే పడుతుందండి. ఏర్లు దగ్గరికి అంటూ ఉంటాయి కాబట్టి చిన్న మొక్కలప్పుడు మనకి మందు వెడంగేస్తే తీసుకోదండి. అందుకనే మొక్కల మీద అంటే వేస్తామండి మేము ఎప్పుడు కూడా. ఇలా రెండో తడిలో 15 రోజుల తర్వాత కరెక్ట్గా రెండో తడి అయితే పెడతామండి. రెండో తడి పెట్టిన తర్వాత ఇలాగైతే ముందు అయితే వేస్తామండి. చూడండి, మొక్కలు అయితే మొలకలు చాలా బాగా మొలిచినాయండి. మేము చాలామంది కామెంట్ చేస్తున్నారండి మొలకలు బాగా వస్తాయి రావని. ఇలాగ పెట్టడం వల్ల మాకు ఖర్చులు చాలా బాగా తగ్గుతున్నాయండి. పెట్టుబడి కూడా మనం తగ్గిద్దండి. మందు కూడా చూడండి ఎలాగేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.